హలో నమస్తే, welcome back Voice of Ammulu. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు పాల తాలికలు అయితే మీకు నేను చేసి చూపిస్తానండి. దానికోసం రెండు కప్పులు బియ్యం పిండి తీసుకున్నానండి. ఇదిగోండి, రెండు కప్పులు బియ్యంటికి కప్పున్నర బెల్లం తీసుకున్నానండి. కప్పున్నర బెల్లం తీసుకొని ఈ విధంగా కొంచెం వాటర్ పోసి దాన్ని స్టవ్ మీద కరగబెడదామండి. పాకం అయితే వద్దు. అలాగే ఒక అరకప్పు సగ్గుబియ్యం తీసుకొని దాన్ని కూడా కడిగి ఉడకబెడతానండి. ఇదిగోండి, కొంచెం వాటర్ పోసి అది మెల్ట్ అయ్యే వరకు ఉంచుదామండి ఈ బెల్లాన్ని స్టవ్ మీద. ఇప్పుడైతే మనం పక్క స్టవ్ మీద జీడిపప్పులు, కిస్మిస్లు మీకు ఏం వేసుకోవాలంటే అవి డ్రై ఫ్రూట్స్ వేయించుకొని నేతిలో పెట్టుకోండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని దాంట్లో లీటర్ పాలు తీసుకొని మరిగిస్తూ ఉండండి. లీటర్ పాలకి అర లీటర్ వాటర్ పోయండి. అర లీటరు లేకపోతే ముప్పావు లీటర్ వాటర్ పోసి కొంచెం మరుగునిస్తూ ఉండండి. ఇప్పుడైతే మనం పిండి కలుపుకుందాము పాల తాలికలకి. ఇదిగోండి, రెండు కప్పుల పిండి, దాంట్లో కొంచెం సాల్ట్ వేసాను. సాల్ట్ వేసిన తర్వాత ఈ విధంగా అయితే మనం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకుందామండి. దీంట్లో కొంచెం మనం చేసుకున్న బెల్లం పాకం ఉంది కదండి, అందుకని మనం కరగపెట్టి పక్కన పెట్టుకున్నాము. అట్లా ఆ పాకాన్ని కూడా కొంచెం కలుపుకుందాం. ఎందుకంటే కొంచెం స్వీట్ స్వీట్గా ఉండాలి కదండి తాలిక, చప్పగా ఉంటే బాగాదు. కాబట్టి కొంచెం బెల్లం వేసుకొని, అలాగే మనం కాచి పెట్టుకున్నాం కదండి సగ్గుబియ్యం, మీకు కొంచెం వీడియో స్కిప్ అయిందండి, అందువల్ల మీకు అది రావట్లేదు. కాబట్టి కొంచెం సగ్గుబియ్యం ఉంది కదా, ఆ సగ్గుబియ్యం ఉన్న పై వాటర్ కూడా పోసుకోండి. అప్పుడు మీకు తాలిక అనేది తెగకుండా, బ్రేక్ అవ్వకుండా గట్టిగా పట్టుకొని ఉంటుందండి. అది మీరు పంత పాలల్లో ఉడికినా కూడా. అది కొంచెం వీడియో మిస్ అయిందండి మీకు. ఇప్పుడైతే కొంచెం వాటర్ పోసుకోండి, కలుపుకోండి. మనం వేసింది ఏంటంటే బెల్లము, బెల్లం సిరప్పు ఒక చిన్న కప్పు వేసుకున్నామండి. సగ్గుబియ్యం మనం ఉడకబెట్టుకున్నది ఒక చిన్న కప్పు వేసుకున్నాం. రెండు చేసేసి కొంచెం వాటర్ కూడా పోసుకొని ఈ విధంగా కలిపి పెట్టుకొని ఇలా విధంగా పాలు తాలికలు అయితే ఇగో చేతితో అలా చేసుకోవచ్చండి. ఇలా చేతితో చేసుకోవచ్చు, లేదా మీరు చక్రాల గిద్దలు పెట్టుకొని కూడా చేసుకోవచ్చు అండి. ఇంకోండి, అలా చేతితో కూడా చేసుకోవచ్చు. నేను కొన్ని చేతితో చేశానండి. అట్లాగే మీరు ఏం చేస్తారంటే కొంచెం పిండిని తీసుకొని మనం కలిపి పెట్టుకున్న పిండిని పాల తాలికలు చేస్తున్నాం కదా, ఆ పిండిని తీసుకొని వాటర్లో వేసి కలిపి ఆ పిండిని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని పాలు మరుగుతున్నాయి కదా మనకు పక్క స్టవ్ మీద, ఇప్పుడు పాల తాలికలు అలా వదిలేసేసేయండి. అట్లా మనం చేసి పెట్టుకున్నాయి. ఇప్పుడు మౌల్లో వేసి చక్రాల గిద్దల మౌల్లో వేసి ఎలా చేయాలి అనేది చూపిస్తాను. చక్రాల గిద్దల మౌల్లో పెద్ద హోల్ ఉన్నది ఏదన్నా పెట్టుకొని దాంట్లో ఫిల్ చేసుకొని ఈ విధంగా అయితే నొక్కేసేసేయండి. అంటే మీరు అలా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. మీకు రెండు చూపిస్తున్నాను అనమాట. అదిగోండి అలా.
అలా కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ వేసేసుకోండి. కట్ చేసుకోకపోయినా అది కట్ అవుతుందండి. అలా వేసేసుకోండి. మీకు ఎందుకంటే మీరు సగ్గుబియ్యం వేయటం వల్ల మీకు బ్రేక్ అవుతుందండి. అది మీకు అంటే ముక్క అవ్వదు, మీకు ముక్క అవ్వకుండా తర్వాత కరిగిపోకుండా ఉంటుంది. మనం ఎలా వేసామో అలాగే ఉంటుంది తాలిక. ఇదిగోండి ఇప్పుడైతే మాత్రం ఇట్లా మరగనివ్వండి. అదిగోండి తాలికలు అవే వాటికంతటి అవే పైకి తేలాలండి. మీరు వేయంగానే గంటి పెట్టి కదపకూడదు, అసలు కదపకుండా ఉన్నట్లయితే అవే పైకి తేలుతూ ఉంటాయి. ఇంకా అప్పుడు తేలిన తర్వాత మళ్ళీ వేసుకుంటూ ఉండండి. అట్లా అన్నీ మనం చేసి పెట్టుకున్న రెండు కప్పుల పిండిని కూడా ఈ విధంగా వేసేసుకుందామండి. అట్లా అవే తేలుతూ ఉంటాయండి. గరిటె పెట్టి మాత్రం మీరు దాన్ని రబ్ చేయొద్దు. రబ్ చేస్తే మాత్రం అవి కట్ అయిపోయి అట్లా ఇదైపోతాయి. కాబట్టి మీరు అలా ఉంచేస్తే అవే పైకి తేలిపోతాయండి, గట్టి పడిపోతాయి. ఇట్లా ఉడకాలండి. ఒక టెన్ మినిట్స్ అన్నా ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా ఆ పాల తాలికలు అనేది మనకు పాలల్లో ఉడకాలి. మనం పాలలో అయితే లీటర్ పాలల్లో ముప్పావు లీటర్ వాటర్ అయితే పోసుకున్నాం అనమాట. ఇట్లా చేత్తో చేసినవి కానీ అట్లా వేసుకొని బాగా ఉడికిన తర్వాత fifteen minutes exactly fifteen or twenty minutes అయితే మాత్రం పాలు లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటాయండి. ఈజీగా చేసుకునే పద్ధతే మీకు నేను చేసి చూపిస్తున్నాను. మనం వేడి వేడి పా పాకం పోసాము, సగ్గుబియ్యం వేసాం కాబట్టి అక్కడే కొంచెం మీకు ఇదైపోతుంది. ఇప్పుడు ఉన్నది కూడా ఉడికిపోతుందండి. ఇప్పుడైతే మనం కలిపి పెట్టుకున్న పిండి వాటర్, కొంచెం పిండి తీసి కలిపి పెట్టాం కదా, ఆ వాటర్ అయితే పోసేసేయండి. ఎందుకంటే మీకు మరీ పలసగా ఉండకుండా మిల్క్ చిక్కగా ఉంటుందన్నమాట. చూసారా ఎలా పైకి తేలినవి అవి, ఇంకా అలా తేలుతాయి అనమాట. ఇప్పుడు కొంచెం లైట్గా మీరు మరీ రబ్ చేయకుండా అలా అలా కదుపుకుంటూ ఉండండి, అటు ఇటు కదుపుకొని. ఇప్పుడు సగ్గుబియ్యం ఉడకపెట్టుకున్న మన సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, అది వేసేసేయండి. సగ్గుబియ్యము పాల తాలికలు మొత్తం అయితే ఉడకనివ్వండి. గిన్నె నాకు ఫుల్ అయిపోయిందండి. గిన్నె అయితే చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను వేరే గిన్నెలోకి. ఫుల్ అయిపోయింది కదా, మనం ఇంకా పా బెల్లం సిరప్ పోయాలండి. ఇంకా ఫుల్ అయిపోయి కింద పడిపోతుంది. అందువల్ల నేనైతే ఇంకొక దాంట్లో షిఫ్ట్ చేసేసి ఆ తర్వాత నేను బెల్లం సిరప్ అయితే పోస్తాను. ఇదిగోండి చూసారు కదా, మనం ఆల్రెడీ మనకు సగ్గుబియ్యం ఉడికిపోయింది కదా, ఇంకా ఆల్మోస్ట్ అలా అంతా ఉడికిపోయినట్టండి మనకి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ని కొంచెం యాడ్ చేసుకుందాం. ఇదిగో ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్. ఇలాచీ పౌడర్ని ఈ విధంగా అయితే యాడ్ చేసేసుకోండి. అయిపోయిందండి పాల తాలికలు. మనకి పాల తాలికలు అవటానికి మనకి ఎగ్జాక్ట్లీ అంతా అవి ఉడికే లోపటికి మీకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే తీసుకుంటుందండి. ఇప్పుడైతే నేను వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్నాను దాన్ని. షిఫ్ట్ చేసుకొని ఇప్పుడైతే నేను ఇదిగోండి బెల్లం సిరప్ అయితే పోసేస్తున్నాను. స్టవ్ తీసేసానండి నేను. ఇంకా స్టవ్ పెడితే బెల్లం బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు. ఎంత మంచి బెల్లం అయినా మనకు డౌట్, ఎందుకంటే వేస్ట్ అయిపోయింది కదా. అందువల్ల నేనైతే స్టవ్ తీసేసి పోస్తున్నాను. నేను వాడే బెల్లం ఆర్గానిక్ బెల్లం కాబట్టి అది అసలు బ్రేక్ అయ్యే ఛాన్స్ లేదు. కానీ ఎందుకన్నా డౌట్, ఎందుకన్నా మంచిది. అందువల్ల నేనైతే ఇట్లా స్టవ్ తీసేసి సిరప్ని అయితే యాడ్ చేసుకున్నానండి. ఎమ్మీ ఎమ్మీగా ఉండే పాల తాలికలు మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చండి. ఎనీ టైం ఎప్పుడైనా మీరు పండగలకే కాదు ఏ పండగకైనా చేసుకుంటూ ఉంటారు కదా, అలా కాకుండా ఎప్పుడైనా చేసుకొని మీ పిల్లలకి మీరు ఎంజాయ్ చేయొచ్చండి. అన్నిటికంటే ముఖ్యంగా ఇప్పుడు పెళ్ళిళ్ళలో వాటిల్లో కూడా దీన్ని సర్వ్ చేస్తున్నారండి. ఫంక్షన్స్లో కూడా మీరు కూడా ఆ ఫంక్షన్స్లో అయితే ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడైతే నేతిని యాభై గ్రాముల వరకు నెయ్యి వేసేస్తున్నానండి. మనకు క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి యాభై గ్రాముల వరకు నెయ్యి వేసేస్తున్నాను. దీంట్లో పక్కన మీరు ముద్దపప్పు అయితే పెట్టుకోండి. ముద్దపప్పు కనుక మీరు పెట్టుకొని తిన్నట్లయితే సూపర్ టేస్ట్గా అయితే ఉంటుందండి. అంటే మీకు వెగటు అయితే వేయదనమాట. ఈ నెయ్యి, పాల తాలికలు ఇవన్నీ చాలామందికి వెగటొచ్చేస్తుంది. మీరు ముద్దపప్పు కనుక మన పక్కన పెట్టుకున్నారంటే అసలు వెగటే ఉండదండి, చాలా బాగుంటుంది. ఎక్కువ క్వాంటిటీలో కూడా మీరు తినగలుగుతారు. ఇలా నెయ్యిని అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే మనం వేయించుకున్న జీడిపప్పులు ఉన్నాయి కదండి, వాటిని కూడా మనం డెకరేట్ చేసేద్దాం మన పాల తాలికల మీద. ఎమ్మీ ఎమ్మీగా స్వీటీ స్వీటీగా సూపర్గా ఉంటుందండి. ఓన్లీ బెల్లంతో చేసిన పాయసం ఇది. ట్రెడిషనల్ ఐటమ్ అండి ఇది. ఎప్పుడో అమ్మమ్మ అమ్మమ్మ వాళ్ళు టేస్ట్ చూపించారు మనకి, వాళ్ళు చేసింది గుర్తుపెట్టుకొని ఇప్పుడైతే నేను చేశాను మీకు. చూసారు కదా, ఎమ్మి ఎమ్మీగా ఉంది. ఇప్పుడైతే మీరు డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. ఇట్లా మీరు వేడి మీద తిన్నా బాగానే ఉంటుందండి. ఇది చల్లబడినా కూడా చాలా బాగుంటుంది ఇది. కాకపోతే వేడి వేడిది ముద్దపప్పు పెట్టుకొని తిన్నట్లయితే ఎక్కువ క్వాంటిటీ తిన్ తినొచ్చు. ప్లేట్లు వేసుకొని అమ్మ అమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళు ప్లేట్లు వేసుకొని పక్కన ముద్దపప్పు పెట్టుకొని తింటూ ఉండేవాళ్ళండి. ఇదిగోండి చూసారు కదా, ఇలా జీడిపప్పులను అయితే యాడ్ చేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయిందండి. Thank you అండి. Thank you watching my video. Bye bye.